మేడం త్రీ డి కలర్స్ ఇవన్నీ కూడా మిక్స్ వస్తాయి.
హ్మ్.
పర్టికులర్ గా ఒకటే డిజైన్ మోడల్స్ కలర్స్ అట్లా ఉండదండి మీకు. కోటా అండ్ ఐటమ్ ఇది కోటా డిజైన్ అనమాట.
హుహు. Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి లీలావతి కట్ పీసెస్ కి వెళ్తున్నామండి. ఇది వచ్చేసి పొట్టి స్వామి వీధిలో ఉంటుంది, విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ శ్రావణ మాసానికి సంబంధించి చూస్తున్నాము. రాఖీ స్పెషల్ కూడా అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఆల్ వెరైటీస్ ఉంటాయండి లేడీస్ కి సంబంధించినవి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. మంచి కలెక్షన్ ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు కలెక్షన్ అండి.
ఈ ఐటమ్ అంతా సిబోరి ఐటమ్ అండి. ఇది వచ్చేసి మొత్తం క్రష్ ఐటమ్ వచ్చింది అనమాట.
మ్హూ.
అంతా ఇదంతా కూడా మిక్స్ వస్తాయి మనకి ఐటమ్. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ అండి అంతా కూడా మనకి.
ఓకే.
ఇవన్నీ మామూలు సిక్స్ హండ్రెడ్ పైన ఉంటాయి ఈ ఐటమ్ అంతా కూడా మనకి.
మ్హూ.
ఏంటంటే చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి మనకి ఐటమ్ వచ్చేటప్పటికి.
ఇది పళ్ళు వచ్చిందా?
ఇది పళ్ళు పాట అండి ఇది.
మ్హూ.
ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ పైన ఉంటాయి ఐటమ్.
బాగుందండి.
కానీ చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వాటి కింద వస్తాయి. మనం ఏదైతే ఓపెన్ చేసి చెక్ చేసుకొని తీసుకోవాలండి ఐటమ్ అయితే మనం.
ఉమ్. ఓకే.
ఇది షాప్కి వచ్చి చూసుకుంటే చక్కగా అన్ని ఓపెన్ చేసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఉమ్. ఓకే, ఎక్కడైనా చిన్న చిన్న మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ రావచ్చు రావచ్చు రాకపోవచ్చు అండి.
ఆ వస్తే రావచ్చు రావచ్చు మేడం.
సో బాగుంది క్వాలిటీ అయితే.
అన్ని కూడా మనకి ఐటమ్ అంతా ఇలా వస్తారు రన్నింగ్ అయితే ఐటమ్ అయితే ఏదైతే డిజైన్స్ మిక్స్ వస్తాయి పర్టికులర్ గా ఒకటే డిజైన్ మోడల్స్ కలర్స్ అట్లా ఉండదండి మీకు.
ఓకే, ఈ సారీ ఒకటే ఉంటుంది,
అట్లా శారీ కొన్ని ఉంటే ఉండొచ్చు కలర్స్, లేకపోతే లేదు.
ఉంటే ఉండొచ్చు లేకపోతే లేదు. ఓకే.
పర్టికులర్ గా సెట్ వైజ్ గా అలాగైతే రాదనమాట మనకి.
ఉమ్.
ఇలా మిక్స్ డిజైన్స్ వస్తాయి అనమాట. చూసారు కదా బ్రాసో పట్టి వచ్చింది ఐటమ్ అంతా, అదొక స్టైల్.
ఓకే.
ఈ జరీ వీవింగ్ ఇదొక స్టైల్ మిక్స్ అనమాట.
ఉమ్.
ఏమైనా కూడా మనకి పర్టికులర్ గా ఒకే డిజైన్ లో కలర్స్ మోడల్స్ అయితే ఉండవు.
ఓకే.
ఇదొక స్టైల్ అండి సిబోరి మీదే.
ఉమ్. ఇది కూడా బాగుందండి, చాలా డిఫరెంట్ గా ఉంది. అంటే లేటెస్ట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. చిన్న చిన్న మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏదైనా చిన్నది ఏదైనా రావచ్చు రాకపోవచ్చు. కాబట్టి మనకి ప్రైస్ ఎంత అండి?
ఇది మామూలుగా సిక్స్ హండ్రెడ్ ఉంటుంది, మనం టూ సెవెంటీకి ఇస్తున్నాం madam.
Two seventy rupees only.
two సెవెంటీకి madam. ఈ Blouse కొన్నిటికి వచ్చి కొన్నిటికి రాలేదు మేడం.
Okay.
బ్లౌజ్ వస్తే దాంట్లో అటాచ్ అయ్యే ఉంటుంది.
ఓకే, రాలేదు.
కొన్నిటికైతే వచ్చాయి, కొన్నిటికైతే రాలేదు. వస్తే వచ్చినట్టు లేకపోతే లేదు. ఓపెన్ చేసి చూపించేస్తాం వాళ్ళకి.
ఉమ్, చక్కగా షాప్ కి వస్తే అండి విజిట్ చేసి ఓపెన్ చేసి చూసుకొని తీసుకోవచ్చు. మంచి క్వాలిటీ ఉన్నాయి శారీస్ అన్ని కూడా.
ఇలా అయితే డిజైన్స్ అయితే చాలా వచ్చాయి మనకి.
ఓకే.
జస్ట్ వీడియో కోసం కొన్ని అయితే ఓపెన్ చేస్తాం మనకి. ఇలా బండిల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి మేడం.
ఉమ్.
ఇలా
ఓకే, ఇందులో డిజైన్స్ అయితే ఇంకా కొత్త డిజైన్స్ ఉంటాయి. ఓకే, బాగున్నాయండి. బ్రాసో డిజైన్ టైప్ లో ఉన్నాయి చక్కగా.
అన్ని మిక్స్ వస్తాయి. లేజర్ సిక్స్టీ గ్రామ్స్ అన్ని వస్తాయి దాంట్లో.
ఉమ్.
చూసారు కదా, ఇది ప్యాక్ బండిల్ అనమాట.
ఓకే.
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ వచ్చే ఒక దాంట్లో మీకు.
ఉహు. ఉహు.
అలా సేల్ పర్పస్ తీసుకున్న వాళ్ళు కూడా బండిల్ టు బండిల్ తీసుకుంటే ఏమైనా పది రూపాయలు ఇరవై రూపాయలు అవకాశం ఉంటుంది.
తగ్గుతుందా? ఓకే.
కాబట్టి ఓపెన్ చేసి చెక్ చేసుకొని తీసుకోవడం బెస్ట్ ఐటమ్. మిస్ప్రింట్ ఐటమ్ కాబట్టి చక్కగా వాళ్ళకి ఏమైనా డౌట్ లేకుండా ఉండదు.
అవును. ఉమ్.
లోపల డ్యామేజ్ అమ్ముకున్న వాళ్ళు బండిల్ టు బండిల్ తీసి వాళ్ళు ఓపెన్ చేయమండి, వాళ్ళకి ఓపెన్ చేయము.
ఓకే. ఉమ్. ఓకే అండి.
అందుకని ఓపెన్ చేసి అమ్ముకున్న వాళ్ళని చక్కగా తీసుకుంటే వాళ్ళకి ఉపయోగం. పది రూపాయలు ఇరవై రూపాయలు పైన Two seventy madam.
Only two sixty Rupees, Two seventy rupees. Okay, ఇంకా కలెక్షన్ ఉందండి.
అవును మేడం. ఉన్నాయి మేడం. ఇంకా బండిల్స్ అయితే ఇప్పుడే బేల్స్ కొట్టాం.
ఓకే, ఇవన్నీ బండిల్స్.
ఆ బేల్స్ అని వన్ ఎయిటీ పీసెస్ అండి మొత్తం బండిల్స్ అయ్యి.
ఓకే, ఇవంతా కూడా కలెక్షన్ ఏనండి. టూ సెవెంటీ రూపీస్ లోనే ఇవన్నీ కూడా శారీస్ మనకి చాలా డిజైన్స్ అయితే వస్తాయి. షాప్ అయితే విజిట్ చేయండి చక్కగా. ఇప్పుడే స్టాక్ అయితే వచ్చింది. సో మీరు మీకు కావాల్సింది ఓపెన్ చేసి చూసి తీసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది మిర్రర్ వర్క్ అండి, మిర్రర్ కమ్ స్టోన్ అనమాట. ఇది కట్ వర్క్ స్టైల్లో వస్తుంది.
ఆహా,
అంతకుముందు మనం seven fifty eight hundred and already అమ్మింది మనం అంతా కూడా.
ఓకే.
ఇప్పుడు రేట్ అయితే తగ్గింది అనమాట. క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ వస్తుంది, రేట్ మాత్రం తగ్గింది మనకి. కంపెనీ ఐటమ్ బ్రాండెడ్ శారీస్ కూడా పెద్ద వస్తాయి మనకి. ఇది క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది ఐటమ్ అయితే.
ఓకే, మిర్రర్ స్టోన్ వస్తుంది.
చూసారు కదా, మిర్రర్ స్టోన్ రెండు వస్తుంది. అవును మేడం. ఇప్పుడైతే మనం వస్తుంది మేడం, చూపిస్తాను కూడా.
ఇది బ్లౌజ్ పళ్ళు వస్తుందా? ఓకే ఓకే, షిబోరి డిజైన్ ఇప్పుడు బాగా రన్నింగ్ లో ఉందండి. సో మనకి ఏ శారీలో చూసినా షిబోరి డిజైన్ అయితే వస్తుంది. ఇది పళ్ళు టాజిల్స్ తో వస్తుంది.
ఇది పళ్ళు మేడం, ఇది పళ్ళు మేడం.
ఓకే, ఇది పళ్ళు అండి.
శారీ అంతా కూడా ఇంకా రన్నింగ్ ఇలా వస్తుంది. కింద బార్డర్ కంటిన్యూ వస్తుంది మీకు.
ఓకే.
బ్లౌజ్ కూడా హ్యాండ్స్ వర్క్ వస్తుంది, అది కూడా చూపిద్దాం.
ఓకే, ఇది బ్లౌజ్, హ్యాండ్స్ కి ఇలా వర్క్ వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం, హ్యాండ్స్ కి ఇలా స్టోన్ వర్క్ వస్తుంది.
ఓకే అండి.
ఈ టూ పార్ట్స్ అనమాట, హాఫ్ హాఫ్ టూ హ్యాండ్స్ కి.
ఎంత పడుతుందండి ఇది?
ఇది వచ్చి మనం ఫైవ్ హండ్రెడ్ కి ఇస్తున్నాం madam, only five hundred.
Only five hundred rupees, stone work వస్తుంది.
అవును మేడం. దీంట్లో వచ్చేసి ఉంటాయి మేడం, సిక్స్ కలర్స్ వస్తాయి.
వీటిలో కూడా కలర్స్ వస్తాయా? ఓకే, వీటిలో కూడా మనకి కలర్స్ అయితే ఉన్నాయండి. సో ఇవి కలర్స్, మీకు ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు. మనకి కొరియర్ అడుగుతున్నారు చాలా మంది. థౌజండ్ ఎబో అయితే కొరియర్ ఉంటుందండి ఖచ్చితంగా.
అవును మేడం. మనం ఈ వీడియోలో చూసిన ఏ ఐటమ్ అయినా టూ శారీస్ తీసుకుంటే థౌజండ్ బిల్ అవుతుంది, కొరియర్ చేస్తాం మేడం.
ఓకే ఓకే.
డ్యామేజ్ ఐటమ్ అయితే మీ షాప్కి రమ్మనే చెప్తాం, కొరియర్ వద్దనే చెప్తాం. మీకు కంపల్సరీ రిటర్న్ ఉండదు మేడం.
మళ్ళీ డ్యామేజ్ వచ్చిందని మళ్ళీ రిటర్న్ పెట్టడం ఇవన్నీ ఉండవు కాబట్టి మీరు షాప్ కి విజిట్ చేసి తీసుకోవడం బెటర్ అండి. డ్యామేజ్ ఐటమ్ అయితే ఈ ఫ్రెష్ అయితే తీసేసుకోవచ్చు చక్కగా.
ఫ్రెష్ అండి, చూడక డ్యామేజ్ అయితే కంపల్సరీ చెప్పేస్తాం మనం అయితే.
ఓకే, ఇవన్నీ ఫ్రెష్.
ఇవన్నీ ఫ్రెష్ మేడం.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది చూడండి, తిరుపతి సేవా శారీస్ అనమాట ఇదంతా కూడా మనకి.
ఓకే.
ఇది చూడండి, చాలా మంది కస్టమర్లు అయితే మన దగ్గర తిరిగి వెళ్ళిపోయారు. చాలా మంది అయితే మనకి వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు, కనీసం ఎక్కడ దొరుకుతుందో చెప్పమని కూడా అడుగుతున్నారు. ఇంకా వాళ్ళ కోసం పర్టికులర్ గా తెప్పించాం అనమాట మనం అయితే.
ఓకే, టిటిడి సేవా శారీస్.
ఇది చూడండి, స్టిక్కర్ లోగో కూడా ఇస్తారు డైరెక్ట్ టీటీడీది. అవును మేడం, ఓన్లీ సింగిల్ కలర్, అది ఫేమస్ కలర్ అనమాట. అది అందరూ అమ్మట్లేదు అనమాట. కాకపోతే మనం తెప్పించాం, కస్టమర్లు ఒకరు కావాలంటే వాళ్ళ కోసం ఒక ఐదు వందల శారీస్ దాకా ఆర్డర్ ఇచ్చాం మనం.
ఓకే, అంటే ఇప్పుడు టీటీడీకి వెళ్ళి అక్కడ సేవ చేయాలి అనుకునే వాళ్ళు ఈ శారీస్ ఖచ్చితంగా కట్టుకెళ్తారంటారు.
ఇంకా ఉన్నాయి మన దగ్గర అయితే స్టాక్. అవును మేడం, శారీ ఉంటేనే అలౌ చేస్తారు మేడం.
ఓకే,
ఇవన్నీ ఒక సింగిల్ కలరే, ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి. చూసారు కదా, ఒకటే కలర్ మ్యాచింగ్, దాంట్లో మోడల్స్ క్లాత్ వేరే అసలు ఏమి ఉండదు, ఒకటే item same sari.
ఏముండదు, same saris.
T T D లోగో కూడా ఇస్తాడు మీకు ఐటమ్.
ఎంతండి? అవును.
శారీ విత్ బ్లౌజ్ కూడా చూసారు కదా, with blouse six thirty cutting వచ్చింది చూసారు కదా.
అవును, విత్ బ్లౌజ్ అండి.
దీని కాస్ట్ వచ్చేసి మనం బయట ఫోర్ హండ్రెడ్ దాకా అమ్ముతున్నారు రిటైల్ గా. మనం త్రీ హండ్రెడ్ కి హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నాం మేడం.
త్రీ హండ్రెడ్ కే.
మనం కూడా సేవ చేసినట్టే మనకు కూడా దేవుడి కోసం త్రీ హండ్రెడ్ కి ఇస్తున్నాం.
అవును. ఓకే. సో ఇంకోటండి, వీళ్ళు అంటే దీంతో పాటుగా ఇది కూడా ఒక రకంగా సేవ అనే చెప్పాలి. దీంతో పాటుగా ఏంటంటే టెన్ రూపీస్ కాయిన్స్ కూడా బయట తీసుకోవట్లేదు అని చాలా మంది విన్నాను. టెన్ రూపీస్ కాయిన్స్ తీసుకోవట్లేదు. ఇక్కడ వచ్చేసి లీలావతి కట్ పీసెస్ లో తీసుకుంటున్నారండి. టెన్ రూపీస్ కాయిన్స్ మీకు కావాలంటే ఇక్కడ ఇచ్చుకోవచ్చు. ఏదైనా శారీస్ తీసుకుని మీరు ఇస్తారు కాబట్టి పేమెంట్ లో టెన్ రూపీస్ శారీస్ వచ్చినా గానీ ఇవ్వచ్చు అనమాట. అంటే పర్టికులర్ గా టెన్ రూపీస్ శారీస్ తెచ్చి టెన్ రూపీస్ మార్చుకోవడం కాదు, శారీస్ కి మీరు బిల్ చేసినప్పుడు టెన్ రూపీస్ కాయిన్స్ ఉన్నా తీసుకుంటారు.
బిల్లో ఎన్ని ఎన్ని కాయిన్స్ ఉంటే అన్ని ఇచ్చేసేయండి. అట్లా కాదండి, ఏ శారీస్ కొంటే బిల్ చేసినప్పుడు ఎన్ని ఉంటే అన్ని కాయిన్స్ వచ్చింది అంతే madam.
అది కూడా ఒక రకంగా సేవేనండి. సో చూస్తున్నారు కదా, ఇవి కూడా only three hundred rupees.
Only three hundred rupees madam. Sari with blouse madam, six thirty cutting.
Okay
ఎంత లావు ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా సరిపోతుంది సిక్స్ థర్టీ కటింగ్ అంటే.
ఓకే, బ్లౌజ్ కూడా వస్తుంది ఇందులో, With blouse.
సిక్స్ థర్టీ అంటే with blouse madam. Five five and half sari eighty points blouse.
Okay, నెక్స్ట్ అండి.
పెద్ద ఈ ఫ్యాన్సీ పట్టండి ఐటమ్ అంతా కూడా ఈ తలంబ్రాల శారీస్ కి వాటికి వాడతారు ఎక్కువ అంతా కూడా మనకి. మ్యారేజ్ పర్పస్ వాడతారు ఎక్కువ, లేకపోతే అమ్మవార్లకి ఇవ్వడానికి కూడా సరస్వతి దేవి అలంకారానికి వాటికి కూడా ఎక్కువ తీసుకెళ్తారండి.
ఓకే. ఆ అవును.
చాలా బాగుంటుంది. స్టోన్ వర్క్ వస్తుంది అంతా కూడా మనకి. క్రీమ్ కలర్ రెడ్ బార్డర్ వస్తుంది మనకి అంతా కూడా. తలంబ్రాల శారీస్ కూడా అంటారు వీటిలో వచ్చేటప్పుడు మనకి.
ఓకే.
ఇదంతా కూడా మీకు బయట అంతా వెయ్యి పదిహేను వందలు అట్లా అమ్ముతారు కూడా మీకు షోరూమ్స్ లో కూడా అంతా కూడా మనకి. ఇది కూడా మనం హోల్సేల్ ప్రైస్ ఇస్తాం. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది ఇది రిచ్ పళ్ళు అనమాట మొత్తం.
ఎంతండి ఇవి?
దీని కాస్ట్ వచ్చి మనం ఎయిట్ థర్టీకే ఇస్తున్నాం madam.
Eight thirty rupees only.
eight thirty రూపీస్కి ఇస్తున్నాం.
Okay.
Blouse కూడా మళ్ళీ మగ్గం వర్క్ వస్తుంది మేడం.
ఆహా, ఇలా వస్తుంది.
స్టోన్ వర్క్ కటింగ్ వర్క్ వస్తుంది మొత్తం అంతా కూడా.
ఓకే.
చాలా బాగుంటుంది. దీంట్లో మీకు వచ్చేటప్పటికి శారీ లుక్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చూపిస్తాను చూడండి.
ఓకే, ఇలా ఉంటుంది శారీ.
శారీ అలా లుక్ వస్తుంది మేడం. స్టోన్ కటింగ్ అంతా మొత్తం కూడా మీకు వర్క్ వస్తుంది.
అవును, బాగుందండి.
మోకాళ్ళ కింద నుంచి వస్తుంది వర్క్ అంతా కూడా మనకి.
ఓకే.
చాలా బాగుంటుంది. దీంట్లో ఏంటంటే డిజైన్స్ రావండి, బ్లౌజ్ వర్క్ మారుతుంది అంతే.
ఆహా, సేమ్ శారీస్ ఉన్నాయి, బట్ ఏంటంటే మనకి డిజైన్ బ్లౌజ్ మీద డిజైన్ మారుతుంది.
అవును మేడం, ఇది కూడా సేమ్ శారీ డిజైనే, బ్లౌజ్ వర్క్ మారింది అనమాట.
ఓకే. అయితే అది రెడ్ ఉంది కొంచెం, ఇది పింక్ ఉందండి కొద్దిగా లైట్ గా.
కొంచెం లైట్ డార్క్ షేడ్ ని బట్టి వస్తుంది. ఇలా వర్క్ బ్లౌజులు మారుతాయి అన్నమాట. శారీ మాత్రం ఇదే డిజైన్ వస్తుంది కంటిన్యూ మనకి.
Okay okay.
దీని కాస్ట్ చెప్పాకంటే ఎయిట్ థర్టీకి ఇస్తున్నాం మనం, eight థర్టీకి ఇస్తున్నాం.
Eight thirty rupees only. Okay, next collection అండి.
ఈ సిబోరి బార్డర్ అండి అంతా కూడా మనకు వచ్చేసి సిల్వర్ స్ట్రైప్స్ వస్తుంది అనమాట ఐటమ్. ఇది చాలా బాగుంటుంది ఐటమ్. మీకు కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది చూసారు కదా, చాలా బాగుంది.
ఓకే.
షిఫాన్ మీద వస్తుంది ఐటమ్ అంతా కూడా. షైనింగ్ కూడా చాలా బాగుంటది. మధ్యలో బాందిని డిజైన్స్ కూడా ఇస్తాడు.
ఓకే,
బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది మీకు ఐటమ్ ఇది.
అవును. ఇది పళ్ళు అండి.
అది పళ్ళు పాటు మేడం.
విత్ టజిల్స్ వచ్చాయండి.
టాజిల్స్ కంపల్సరీ వస్తుంది, ప్రతి శారీకి వస్తుందండి. ఇప్పుడు శారీస్ అనేది కంపల్సరీ అయిపోయింది అలా అయితే మనకి ఇప్పుడు ట్రెండ్ గా ఉంది బాగా.
అవును.
అది శారీకి లేకపోతే కూడా కంపల్సరీ కొనుక్కొని మరి వేసుకుంటున్నారు కస్టమర్లు అయితే.
బాందిని డిజైన్ వస్తుంది. అవును.
ఓకే, ఇది బాందిని డిజైన్ అండి.
చూడండి శారీ ఓవర్ లుక్ అయితే చాలా బాగుంది. చక్కగా డైలీ యూజ్ కూడా వాడుకోవచ్చిన ప్రాబ్లం లేదు. ఎలా వాడుకున్నా రఫ్ అండ్ వాషబుల్ ఐటమ్ ఇది. ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ గిమేజ్ ఏం కాదు ఇది. దీని కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్ గానే ఉంటుంది మనకి.
ఓకే, ఎంత అండి ఇది?
దీని కాస్ట్ వచ్చి మనకు ఫోర్ థర్టీ రూపీస్ పడుతుంది.
Four thirty రూపీస్కి.
four thirty రూపీసే. ఈ బ్లౌజ్ కాంట్రాస్ట్ బార్డర్ మ్యాచింగ్ ఇచ్చారు చూసారు కదా.
ఓకే, బ్లౌజ్ ఇది. అవును.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఓకే.
దీనిలో వచ్చి కూడా మనకు ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయండి. చూపిస్తాను బ్లౌజ్ మీకు.
ఓకే, సో వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి.
చూసారు కదా బ్లౌజ్ అది కాంట్రాస్ట్ ఉన్నాయి మేడం.
ఇవి టోటల్ గా colours only four thirty rupees అండి.
four thirty rupees madam.
Okay,
ఇవి లిమిట్గా ఉంటాయి మేడం స్టాక్. ఇవి
ఈ ఫైవ్ కలర్స్.
ఈ ఫైవ్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే ఓకే
ఇంకో ఐటమ్ ఇది. ఇదంతా కూడా ఫుల్ హెవీ వర్క్ అనమాట. అంతా కూడా మీకు ప్యాచ్ వర్క్ స్టైల్ అంతా ఇది మొత్తం చాలా బాగుంది ఐటమ్. శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి.
ఓకే,
శారీ అంతా కూడా వస్తుంది వర్క్. ఇది పళ్ళు పాటు మనం పైకి చూసేది
ఫ్లవర్ డిజైన్ వస్తుందండి.
ఫ్లవర్ డిజైన్ వస్తుంది మేడం. ఇదైతే చాలా పార్టీ వేర్గా ఉంటుంది.
లేస్ వర్క్ అండి, చాలా బాగుంది.
అవును అవును ఇదంతా కూడా కట్ వర్క్ మీకు మొత్తం అంతా కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే. మీకు ఫ్లవర్ వర్క్ సింగిల్ ఫ్లవర్ అండి అది పళ్ళు అది. మీకు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూద్దరు కానీ.
ఓకే, సెవెన్ ట్వంటీ ఉంది కదండి, అంటే సిక్స్ ట్వంటీయా?
అంటే మనం సిక్స్ ట్వంటీ మేడం. మన దగ్గర అసలు కన్ఫ్యూజనే ఉండదు. ఎంత చిన్నపిల్లలను పంపించిన రేట్ ఒకటే ఉంటుంది మన దగ్గర అయితే.
ఓకే
ఎందుకంటే రేట్ ప్రతిదానికి స్టిక్కర్ వేసేసే ఉంటుంది. స్టిక్కర్ మీద వంద రూపాయలు తగ్గుతుంది మనకి అంతే.
ఓకే, ఆరు వందల ఇరవై రూపాయలు పడుతుందండి ఇవి వచ్చేసి.
అంతే మేడం. అయితే చాలా బాగుంది చూసారు కదా మ్యాచింగ్ అయితే అసలు చాలా సింపుల్ గా ఉంది, చాలా క్లాస్ గా ఉంది శారీ అయితే. మొత్తం కట్ వర్క్ బోర్డర్ అంతా వచ్చింది. పళ్ళు పాటు కూడా చాలా బాగుంది మొత్తం అంతా కూడా మనకి.
బాగుంది.
దీంట్లో కూడా కలర్స్ చాలా వస్తాయండి మనకి. ఆల్ ఓవర్ శారీ వచ్చేటికి మనకి ఎట్లా అయితే వస్తుంది డిజైన్ అంతా కూడా మనకి. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
స్మూత్ గా ఉంది. అవును. ఓకే,
బార్డర్ మొత్తం వచ్చింది చూసారు కదా. ఈ కట్టు చెంగులో కొంచెం మాత్రం ఉండదు అంతేగాని శారీ మొత్తం కంటిన్యూ వస్తుంది మీకు.
మొత్తం ఉంటుంది.
ఇది బ్లౌజ్ అండి. ఇది
ఓకే, ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా లేస్ వచ్చింది.
ఇది బ్లౌజ్ కి హ్యాండ్స్ వచ్చింది మేడం. హ్యాండ్స్ కి వస్తుంది ఐటమ్ అంతా. దీంట్లో ఉంటాయి మేడం, చూపిస్తాను.
వీటిలో కలర్స్. ఓకే, ఇలా ఉంటుందండి కలర్ అయితే లైట్ కలర్ వచ్చింది, చక్కగా క్లాస్ గా ఉంటుంది. వీటిలో అన్ని కూడా లైట్ చార్ట్ ఉంది.
అవును మేడం, ఇన్ని చాలా ఫ్యాన్సీ కలర్స్, చాలా బాగుంది ఐటమ్ అయితే అసలు.
ఇది బాగుంది.
కలర్ మ్యాచింగ్ సెల్ఫ్ మ్యాచింగ్ వచ్చేటప్పటికి చాలా క్లాస్ గా ఉంటుంది.
ఓకే,
అఫీషియల్ కలర్స్ అన్ని చూసారు కదా.
బాగున్నాయి కలర్స్. ఓకే,
మొత్తం మనకు సెవెన్ కలర్స్ వచ్చాయి. ప్రతి కలర్ హైలైట్ అయినట్టు దేని దానికే చాలా బాగుంది ఐటమ్ అయితే. మనకు రెస్పాన్స్ బాగా అమ్ముతున్న ఐటమ్ చూసారు.
అవును
బాగా రిచ్ లుక్ ఉంది, లుక్ ఉండడం కూడా మనకి.
అవును. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది డోలా క్రష్ ఐటమ్ అండి ఐటమ్ ఇది. ఇది ఫ్రెష్ వచ్చేప్పుడు మనకు వెయ్యి రూపాయల పైన ఉంటుంది ఐటమ్ ఇది. ఫ్రెష్ ఐటమ్ కూడా అమ్ముతాం అంతా మన సీక్వెన్స్ వర్క్ వస్తుంది శారీ అంతా కూడా మనకి.
ఓకే,
చాలా బాగుంది ఐటమ్ అయితే రెస్పాన్స్. ఇది కూడా మన చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వచ్చాయండి మనకి ఐటమ్ ఇది.
అవునా? ఓకే.
అలాగని పెద్ద పెద్ద చిరుగులు అట్లాగైతే రాలేదు మేడం. కాకపోతే మనకు మిస్ప్రింట్స్ కింద వచ్చా కాబట్టి ఒక మాట చెప్పిస్తాము. మనం షాప్కి విజిట్ చేసిన కూడా మనం ఓపెన్ చేసి చెక్ చేసి ఇక్కడ చూపించి ఇచ్చేస్తాం, డౌట్ లేకుండా లేకుండా అసలు మీకు ఉండదు మేడం.
కానీ ఆల్మోస్ట్ పెద్ద ఏమి ఉండవండి అసలు.
అయినా ఒక మాట చెప్తాం అంత ఫ్రెష్ ఐటమ్ అయితే ఫ్రెష్ అని చెప్పేస్తాం. ఇది పళ్ళు చూసారు కదా, ఇప్పుడు వస్తున్న షార్ట్ పళ్ళులు వస్తున్న ఐటమ్ వీటికి.
ఓకే, బాగుందండి.
అలా వస్తుంది పళ్ళు అయితే. శారీ ఓవర్ లుక్ అయితే ఇట్లా వస్తుంది మనకి.
ఓకే, మొత్తం అంతా థ్రెడ్ వీవింగ్ ఉంది, చక్కగా సీక్వెన్స్ లైన్స్
మొత్తం సీక్వెన్స్ సీక్వెన్స్ వరకు శారీ మొత్తం కంటిన్యూ వస్తుంది మనకి ఐటమ్ అయితే.
చాలా బాగుందండి. ఓకే, మనకి వీవింగ్ వస్తుంది బార్డర్.
ఇప్పటికైతే మనకేం కనపడలేదు
దీనిలో అయితే ఏం కనిపించలేదు.
కనపడలేదు కానీ ఒక మాట చెప్పాం కాబట్టి ఆయన షాప్కి విజిట్ చేశారు, ఓపెన్ చేసి చెక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు, ప్రాబ్లం లేదు.
మనకి బ్లౌజ్ లో బాగా తెలుస్తున్నాయండి సీక్వెన్స్ లైన్స్. సో ఇలాగే టోటల్ శారీ మొత్తం ఉంటుందండి.
అవును మేడం, మనకు ఆ మడత కలర్ మ్యాచింగ్ తెలియకపోవచ్చు, మొత్తం శారీ మొత్తం ఉంది, కింద బార్డర్ సపరేట్ గానే ఉంటుంది.
బుటీస్ కూడా వచ్చింది. అవును, ఇక్కడ బాగా తెలుస్తుంది. అవును
బ్లౌజ్ అయితే మనం సింగిల్ మీద వస్తుంది, ప్రింట్ లేదు కాబట్టి మనం సపరేట్ గా చాలా చక్కగా కనిపిస్తుంది.
తెలుస్తుంది. ఎంత అండి ఇది ప్రైస్?
దీని కాస్ట్ వచ్చేసి మనం ఫైవ్ ఫైవ్ ఎయిటీ రూపీస్కి ఇస్తాం, ఐదు వందల ఎనభై రూపాయలు అండి.
Five eighty only. Okay
దీంట్లో కూడా కలర్స్ మిక్స్ వస్తాయి, డిజైన్స్ మనకు చాలా అయ్యైతే చూపిద్దాం ఇప్పుడు మనం.
ఓకే అండి, టోటల్ లుక్ ఇలా ఉంటుందండి. వీటిలో కలర్స్ అన్నమాట.
ఇట్లా కలర్స్ వస్తాయి మేడం.
చాలా బాగున్నాయి శారీస్ అయితే.
చక్కగా రఫ్ అండ్ వాషబుల్ ఐటమ్ అండి ఇదంతా కూడా. ఈ ఫ్రెష్ మనం అమ్మాం లెవెన్ హండ్రెడ్ దాకా అమ్మామండి ఐటమ్ ఇవి.
అవును ఉంటుందండి, క్వాలిటీ ఉంది. సో ఇవన్నీ చూసారు కదా,
మొత్తం సీక్వెన్స్ కంపల్సరీ వర్క్ అండి, ప్రతి శారీకి వస్తుంది. డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి.
డిఫరెంట్ ఉంది.
ఇది సిబోరి వచ్చింది దీనిలో డిజైన్.
అవును.
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి ఐటమ్ అయితే. కలర్ మ్యాచింగ్ కూడా చిన్న చిన్న డ్యామేజ్ కూడా వస్తే రావచ్చు అని చెప్తున్నాం.
ఓకే.
ఇదైతే బార్డర్ మీద కనిపిస్తుంది చూడండి. అలా అన్ని ఉంటాయని కాదండి, మనకైతే మిక్స్ లో వచ్చాయి కాబట్టి ఓ మాట చెప్పాం.
ఆ అవును, కొంచెం కనిపించింది.
అందుకని కింద శారీకి అయితే మనకి ఏది ఏం కనపడలేదు, లేదు కదా అని అన్ని ఫ్రెష్ అనుకోకండి, ఒక మాట చెప్తున్నాం అందుకే.
అసలు ఏం లేదు. అవును, ఫైవ్ ఎయిటీ ఓన్లీ.
ఆయన ఓపెన్ చేసి చెక్ చేసుకొని తీసుకోమని చెప్తున్నాం మనం అయితే.
తీసుకోవచ్చు.
ఇలా వస్తాయండి మిక్స్ డిజైన్స్ అయితే. పర్టికులర్గా ఒకటే డిజైన్ ఏది కలర్స్ ఉండదు అనమాట మనకు వచ్చేదంతా కూడా మనకి. ఇలా డిజైన్స్ ఉంటాయి, మిక్స్ బండిల్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి.
ఓకే
మనం షాప్కి విజిట్ చేస్తే చక్కగా చూసుకొని తీసుకోవచ్చు ఐటమ్ అయితే మనకి.
ఓకే.
వీడియోలో కాబట్టి అన్ని రకాలు చూపెట్టలేం కాబట్టి ఇంకా చాలా ఉన్నాయి బండిల్స్. షాప్కి విజిట్ చేసి చక్కగా మోడల్స్ చూసుకొని తీసుకెళ్ళాలి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ జరీ వీవింగ్ అండి ఈ ఐటమ్ ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అనమాట. దీనిలో సింగిల్ కలర్ అమ్మాము మనం ఇప్పుడు. ఇప్పుడు దాంట్లో త్రీ డి మ్యాజిక్ షేడ్స్ వచ్చాయండి.
చాలా డిఫరెంట్ గా ఉందండి.
చాలా బాగుంది అసలు ఐటమ్ అయితే మనకి. కొన్ని కొన్ని వీడియో కూడా పెట్టలేకపోతున్నాం మనం, వచ్చిన రోజు అయిపోతే మనం వీడియో చేయలేం కదండి.
అవునవును, చాలా బాగుంది.
అట్లాగే మనకి ఏంటంటే కంపల్సరీ వీడియో చేయాలి.
చాలా కలర్స్ వచ్చాయిగా ఇందులో.
వచ్చాయి మేడం త్రీ డి కలర్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడు లేటెస్ట్ బాగా ఐటమ్ అయితే మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ ఇది. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ కూడా, బాగా హెవీగా ఉన్నట్టు కనిపిస్తుంది కానీ చాలా స్మూత్ గా ఉంటుంది మనకి.
ఆ అవును, స్మూత్ గాను లైట్ వెయిట్ అనుకుంటా అసలు బాగా.
పార్టీ వేరుగా ఉంటుంది శారీ కూడా, చాలా లైట్ వెయిట్. బార్డర్ కూడా మీకు బార్డర్ ఉన్నా కూడా లేనట్టుగానే ఉంటుంది మీకు, చాలా లైట్ వెయిట్ ఇది.
అవును.
ఇది చూడండి పళ్ళు పాట అనమాట.
ఓకే.
ఈ ట్యాజీస్ వచ్చేసి ఇక్కడ వరకు ఆపు షార్ట్ పళ్ళులో వస్తున్నాయి ఇప్పుడు అన్ని కూడా ఫ్యాషన్ అలాగా.
ఓకే, బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా వన్ మీటర్ ఇస్తున్నాడు ఏదైనా సరే ఇప్పుడు మనకు అన్ని కూడా.
ఓకే.
నేను త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయి పెట్టుకోవడానికి కూడా మోడల్స్ కూడా పనికి వస్తున్నాయి అందరికి. ఇలా కలర్స్ వస్తే చూపిద్దాం మేడం. కలర్స్ అయితే చాలా బాగున్నాయి చూసారు కదా.
అవును, ఓ బాగున్నాయండి కలర్స్ అన్ని, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
చాలా బాగున్నాయి మేడం.
ఓకే, అన్ని కూడా డిఫరెంట్ గానే ఉన్నాయండి. ప్రతిదీ ఒక్కొక్కటి అంటే సింగిల్ సింగిల్ కలర్స్ వస్తాయేమో అనుకున్నా గానీ మల్టీ కలర్స్ వచ్చాయి.
కాదండి, శారీ ఓపెన్ చేస్తేనే కలర్స్ అర్థం అవుతాయని అందుకని ఓపెన్ చేస్తున్నా కంపల్సరీగా.
ఆ తెలుస్తుంది. అవును, ఉమ్
శారీ కలర్ అర్థం అవుద్దని. మనం మడత మీద చూపిస్తే లోపల మ్యాచింగ్ తెలియదు మళ్ళీ.
తెలియట్లేదు. అవును, ఇలా అండి డిఫరెంట్ కలర్స్ వచ్చాయి.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇటు కలర్ చూసాం మనం, ఇదే అనుకుంటున్నాం. మళ్ళీ బ్యాక్ వెళ్ళే కూడా మనకి త్రీ డీ కలర్, నెక్స్ట్ ఇంకో కలర్ ఉంటుంది.
ఆ వెనకాల ఇంకా <laughs> అవును, ఇంకో మూడు కలర్స్ ఉన్నాయి. ఆ
అందుకని ఏంటంటే ఒక్కోసారి మనం కొరియర్ చేసినా కొంత కన్ఫ్యూజ్ అవుతున్నారు ఇలాంటి ఐటమ్. నేను ఇదే పెట్టానండి, ఇదే పెట్టండి, కలర్ లేదండి అంటున్నారు.
ఆ అవును, లే అవును, బ్యాక్ సైడ్ కూడా మొత్తం కలర్స్.
అలా కాదండి, ఇలాంటి ఐటమ్ కొద్దిగా కన్ఫ్యూజ్ గా ఉంటుంది. మనం ఏదైనా సరే ఖచ్చితంగా అదే శారీ ఉంటేనే ప్యాక్ చేస్తాం, లేకపోతే లేదని చెప్పేస్తాం.
అవును,
అసలు ఆ క్లారిటీ అయితే కరెక్ట్గానే ఉంటుంది మీకు.
ఉమ్
అసలు అలాంటి పని అయితే చేయమండి మనం, లేకపోతే లేదని చెప్తాం ఖచ్చితంగా.
ఉమ్ అంతేగా. ఉమ్ ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. ఎంత పడతాయండి ప్రైస్ ఇవి?
దీని కాస్ట్ కూడా మనకి ఎయిట్ ట్వంటీ రూపీస్ పడుతుంది, ఎనిమిది వందల ఇరవై రూపాయలే మేడం.
Eight twenty. Okay, ఎనిమిది వందల ఇరవై రూపాయలు అండి. చాలా బాగున్నాయి శారీస్, చాలా కొత్తగా ఉన్నాయి. ఇప్పుడు వరకు మార్కెట్ లోకి రాలేదు కదండి, న్యూ ట్రెండ్ ఇప్పుడే వస్తుంది.
అదే న్యూ ట్రెండ్ ఇప్పుడు శ్రావణ మాసానికి కొత్త అండి. అది కూడా రీజనబుల్ ప్రైజ్లు వస్తుంది మనకి,
మన వీడియోస్ లో అయితే ఇదే ఫస్ట్ టైం అండి ఇలాంటి వీడియో, ఇలాంటి శారీస్ పెట్టడం అయితే. చాలా బాగున్నాయి. Eight twenty rupees, ఎనిమిది వందల ఇరవై రూపాయలు మాత్రమే శారీస్ అండి.
eight twenty రూపీస్ అండి. ఈ కాటన్ కోట అండి ఐటమ్. ఇది కోటా డిజైన్ అనమాట, సూపర్ నెట్ స్టైల్లో వస్తుంది అంతే, సూపర్ నెట్ కాదండి, ప్యూర్ కోటా డిజైన్స్ అంటారు అంతే.
ఓకే,
కాటన్ కోట ఐటమ్ అయితే చాలా బాగుంటుంది.
ఓకే,
సూపర్ నెట్ అనేది ఐటమ్ వేరే, అది బాగా కాస్ట్లీ రేంజ్ లో ఉంటుంది మనకి. ఇది కాటన్ కోట అనమాట, దాంట్లోనే కాటన్ కోట.
కాటన్ కోట, కోటాలోనే కాటన్ లో Kota saris.
అవును మేడం, hundred pure cotton hundred percent Kota design వస్తుంది అంతే మనకి.
అదే అట్లా చెక్స్ టైప్ లో ఉంటుంది శారీ, లైట్ గా.
అలా చెక్స్ లో మళ్ళీ లైట్ గా స్మాల్ చెక్స్ వస్తుంది లోపల నేతలో, అందుకే నా డిజైన్ అంతే మేడం.
అవునవును, కోటా కట్టే వాళ్ళకి అర్థం అవుతుంది అనుకుంటా.
కొంత ప్యూర్ అనుకొని మళ్ళీ కన్ఫ్యూజ్ అడుగుతున్నారు, అసలు ఆ రేట్లో ప్యూర్ ఎందుకు వస్తారు మనకి కన్ఫ్యూజ్ అవుతున్నారు.
అవునులే.
ప్యూర్ కోటా అంటే వేరు మేడం, ఎంత మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ అట్లా ఉంటుంది.
ఓకే,
ఇది కాటన్ లో కోటా డిజైన్స్ అనమాట. ఇది కూడా ఇది
ఇక్కడ ఒకసారి చేయి పెట్టండి, మీకు తెలుస్తుంది. సింగిల్ పొర కింద, సింగిల్ పొర కింద ఇప్పుడు అర్థమవుతుంది చెక్స్ డిజైన్. ఆ ఇలా అండి, చెక్స్ మోడల్ లో వస్తుంది అనమాట. ఓకే,
ఇది పళ్ళు పాట అండి. ఇది శారీ అంతా కూడా ఓవర్ లుక్ ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా సపరేట్ గానే వస్తుంది, సపరేట్ గానే వస్తుంది మేడం.
బ్లౌజ్ సపరేట్. ఓకే, ఇది ఇవి ఎంత పడతాయండి శారీస్?
దీని కాస్ట్ వచ్చి మనకు ఫైవ్ థర్టీ రూపీస్ పడుతుంది, ఐదు వందల ముప్పై రూపాయలు మేడం.
ఐదు వందల ముప్పై రూపాయలు పడుతుంది. ఓకే,
అవును మేడం. ఇలా కలర్స్ కూడా వస్తాయి, చూపిద్దాం అప్పుడు మనం. బ్లౌజ్ చూసారు కదా, ఇలా సపరేట్ గా వస్తుంది.
ఓకే, వీటిలో కలర్స్ అండి.
ఉంటాయి కలర్స్ ఉంటాయి మేడం.
సేమ్ డిజైన్ లోనే మనకి కలర్స్ వస్తాయి.
దీంట్లో టూ త్రీ డిజైన్స్ వస్తాయండి, రెండు మూడు డిజైన్స్ వస్తాయి.
ఆ డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంది. ఓకే,
ఇవ్వండి ఓపెన్ చేస్తాం కదా దాంట్లో అలా క్యాటలాగ్ డిజైన్స్ వస్తుంది. చక్కగా ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ గిమేజ్ మిక్స్ ఐటమ్ ఏం కాదండి. ఈ పెట్టుబడులకి వాటికైనా కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
ఓకే,
ఇదంతా కూడా స్మాల్ డిజైన్స్ మీద వస్తాయి ఎక్కువ అంతా కూడా.
only five thirty rupees.
Only five thirty rupees, fresh, damage గిమేజ్ ఏం కాదండి.
ఓకే,
చూసారు కదా, ఇలా కలర్ మ్యాచింగ్ అయితే క్లాస్ మ్యాచింగ్ వస్తుంది, చాలా బాగుంటది.
ఉమ్.
కోరా మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్ రెండు వస్తుంది అనమాట. ఇలా కలర్స్ మిక్స్ వస్తాయి, డిజైన్స్ కూడా వచ్చేటప్పుడు మనకి.
ఓకే. ఉమ్.
ఇంకా స్టాక్ అయితే ఉన్నాయి మన దగ్గర.
ఓకే.